Hi friends, welcome back to our channel Harsha Krishna Telugu Vlogs. ఈరోజు అయితే నా పనిలో నేనైతే పెయింటింగ్ పని చేస్తాను కాబట్టి పేపర్ అయితే కొడుతున్నాము. చాలా డస్ట్ అయితే ఉంది. మీరే నాకు నాకు సబ్స్క్రైబర్స్ ఎవరైనా కానీ పెయింటింగ్ పని చేస్తా అంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. అంటే మనం పేపర్ కొట్టిండేదని ఏందో వదులుతున్నావే.
ఆన్ చేసుకుంటావా నువ్వునా? ఆన్ చేసుకుంటావా?
యా చేసుకోపా, ఏం అవార్డు
ఇలా వాసన వస్తా అంటే ఎవరు వేసుకుంటాను అది ఆన్సర్?
ఏమో నాకు డౌట్ కొడుతుంది. వాసన కాదు,
ఏమాదు
నేనేలే మొదలు చేసుకోండి.
ఏ చేసుకోకూడదు అన్నీ.
కథలెన్నో చెబుతారు, సంగీతం చేశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు, ప్రేమలో తప్పు లేదు ప్రేమ. ఎలా ఎలా
అయిందా ముప్పై సెకండ్లు మాట్లాడినా ఏం కాదులే, వాయిస్ వేరే పెట్టేస్తా.
కాలేలే. స్టాప్ చేయాలా ముప్పై సెకండ్లు అయితే?
అదే దొరుకో, యాద పెట్టొద్దు. ఇది యాద పెట్టొద్దు కప్పుల మాటని. ఇది పెట్టొద్దు.
నీ దాంట్లో వస్తుందిలే, తప్పేం లేదా.
నా దాంట్లో ఊరంతా పోయింది అక్కడ వాళ్ళు యాద పెట్టొద్దు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము వర్షం వచ్చేస్తుందని చెప్పేసి పని తొందరగానే దిగేసాము. మాకు మా పనికి దగ్గరలో ఉన్న టీ టీ స్టాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడైతే ఫుల్గా వర్షం వచ్చేస్తుంది. టీ స్టాల్ లోపలికి కూడా వచ్చేసాయి. పాపం చైర్లన్నీ గాలికి పోతుంటే నేనే లోపలికి పెట్టేశాను. మా ఫ్రెండ్ చూడండి అరుస్తూనే ఉన్నాడు వర్షంలో. వర్షం చూడండి ఈదురుగాలులతో అయితే చాలా వస్తుంది, ఉరుములు అయితే ఎక్కువ వస్తున్నాయి. ఇక్కడైతే దగ్గరలో ఉన్న పానీపూరి బండి అయితే కాలువలోకి పడిపోయి వచ్చింది. కాకపోతే నేను చూసేటప్పటికే అతను ఆపేశాడు. ఇంకా ఇక్కడైతే వేడివేడిగా టీ అయితే తాగేసాం మేము. నేనైతే మొత్తం వీడియో తీయాలనుకున్నాను అబ్బా, కాకపోతే ఈ వర్షంలో నా వల్ల అయితే కావట్లేదు, మొబైల్ అంతా తడిచిపోతుంది. మా భార్య కూడా వీడియో కాల్ చేసి చూపించింది, ఇంటి దగ్గర అయితే భారీగా వర్షం అయితే లావలా చినుకులతో వస్తుందని చెప్పి వీడియో కాల్ చేసింది. తను అయితే చెప్పింది జాగ్రత్తగా వచ్చేసి వర్షంలో తడచకుండా అని చెప్పింది. ఇంటి దగ్గర అయితే పిల్లలు అయితే అల్లరి చేస్తున్నారంట. రక్షిత అయితే వర్షంలోనే గేట్ దగ్గర పోయి ఆడుకుంటుందని చెప్పేసి వీడియో కాల్ చేసింది. త్వరగా ఇంటికి వెళ్ళాలి.
ఇప్పుడైతే చూడండి మా ఊర్లో అయితే వర్షం స్టార్ట్ అయింది. ఇంకా టైం వచ్చేసి ఫోర్ ఫార్టీ నైన్ అయింది. వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. చూడండి మబ్బులు అయితే ఎట్లున్నాయో నల్లగా. మా రక్షిత చూడండి. మమ్మీ అయ్యప్పు డి ఏంది పడుతుంది మమ్మీ? వాన పడుతుంది. అమ్మో వర్షం పడుతుంది డాడీ. అమ్మో గొబ్బిళ్ళు చూడు తల్లి ఎట్లుందో ఒకసారి. అమ్మో వాతావరణం మాత్రం చాలా కఠినంగానే ఉంది. వర్షం మళ్ళీ ఎట్లుంటుందో చూడాల.
అను పక్కకు వచ్చేసేయండి మీరు, లోపలికి పోతా. ఫుల్ వర్షము, ఉరుములు, మెరుపులు, వామ్మో భయం వేస్తుంది తల్లి, ఊపేస్తుంది వానైతే చాలా.
పడితే ఇంత వాడు పడింది అత్త. అత్త మీ నీళ్ళు ఏమి ఇంకొచ్చిన అత్త?
నీళ్ళు మిద్ది మీదివి. రక్షి వాన పడతాను తల్లి, రక్షి వర్షం పడతాను తల్లి, తల్లి పడే పడే వాన పడలే, మో వచ్చులే మో. ఎట్లా పోతుందో చూడండి పాప, ఏ పాప భయం వెళ్ళ. ఇంత వర్షంలో అయినా ఈ పాప ఆడుకోవాలని ఎట్లా పోతుందో చూడండి.
ఇంత వర్షము, ఈ పాప చూస్తే ఆడుకునే పోతానంటది. ఎంత పట్టుకున్నా ఇంట్లో ఉండడంలే. అను పట్టుకొని రాపోను. చూడండి ఎంత అల్లరి చేస్తుందో చూడండి ఆ పాప. ఒక్కసారి చూడండి ఎట్లా నానిపోయిందో. మమ్మీ మమ్మీ ఏయ్
కింద పడు. ఏ లే లే, నువ్వు గమ్మను గమ్మనుండు.
మమ్మీ వర్షం నానా తల్లి అను పట్టుకరా పోను పట్టుకరా పోను. బాబ్బా ఏం వాన్ చూడు. మమ్మీ ఇజ్జుర్రా చూడండి ఎట్లా నానిపోయిందో. అయినా భయం లేదు మా పాపకి. వచ్చులే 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 మో సామ్ వచ్చులే, మేము పోతున్నాం ఇంట్లోకి. బాయ్. ఏ గలీజ్ నాన్న అత్తి.
కొమ్ములు అదే కొమ్ములు అత్త.
వర్షం యొక్క ప్రభావం.
ఈ రోజే లాస్ట్ ఇంకా వాన కదా అత్త.
రేనా ఇంట్లో నువ్వు
వస్తా వస్తా, ఈ రోజే లాస్ట్ వాన.
ఉంది, రేపు కూడా ఉందేమో. చెట్లు అయితే చూడండి ఎక్కడెక్కడ వంగిపోయినాయి అసలుకి. నీళ్ళు చూడండి.
అయ్యో
ఉన్నిలే ఉన్నిలే. ఒకసారి మా మిద్ది మీద అయితే చూద్దాము. వర్షం పడింది, నీళ్ళు చూడండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో వర్షం పడింది, మేము ఆడుకుంటున్నాం.
రా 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 నా పదరా కింద పద నువ్వు. పానా తొందరగా పద.
సైడ్ రా పాల్గొన. వర్షం అయితే మళ్ళీ చిన్నగానే స్టార్ట్ అయిపోయింది. చూడండి నీళ్ళన్నీ ఎట్లున్నాయో, నిలబడిపోయినాయి నీళ్ళు అయితే అక్కడ. ఫుల్ వర్షం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. బాయ్.